పెడుతున్నామంటే ఇవాళ నీ ఏరియా కావచ్చు, కానీ రేపు తెల్లారి హైదరాబాద్లో ఉంటారు, నువ్వు 24 గంటలు మీరు అంతా హైదరాబాద్లో ఉంటారు. మరి ఆ పరిష్కారం ఏందో మీకే తెలుస్తుంది. ఇప్పటికి చెప్తున్నాము, ఒక ఆడపిల్లను ఆడపడుచును మాట్లాడే పద్ధతి నేర్చుకోండి, మీరు గౌరవించి నేర్చుకోండి. రౌడీలు లెక్క గుండెల లెక్క మీరు ఒక వాడిని పట్టుకొని మాట్లాడి అది వయసు రికార్డు పెట్టడము, ప్రెస్ మీట్ పెట్టిన బదాబరి ప్రెస్ మీట్ పెట్టినా చెప్పినాము. ఎందుకు పెట్టినాం మేము? మీరు చేసే అక్రమాలు మంచి కావాలని పెట్టినాం మేము.
అరాచకాలు, అక్రమాలు,
మీరు అరాచకాలు అక్రమాలు అని మేము పెట్టినాం. ఛాలెంజ్గా శ్రీశైలం వచ్చినాము. మరి మీ దగ్గరనే ఉన్నాం కదా మేమంతా. మీరేం ఏం మేము పోయిన తర్వాత మీరు ఏమంటున్నారు? దొంగలు దొంగలు అంటున్నారు. తప్పు కదా అది. ఆ సిద్ధార్థ గౌడ్ ఇప్పటికైనా కానీ 10 మందికి ఉపయోగపడాలంటే చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఎవరు మాట్లాడితే వాడిని నేను టార్గెట్ చేస్తారంటే బాబు కుదరదు ఇది. ఆ పక్కన వాళ్ళు చూస్తే నేర్చుకోవాలి. వాడు ఉన్నాడు ఎవరు ఇప్పుడు ఆయన కుమారు ఉన్నాడు, ఆయన మాట్లాడే విధానం ఏంది అట్లా కాదని మాట్లాడాలి. అక్కడ సీఏ గారు ఏం చెప్పిండు అక్కడ? ఇరుపక్షాలు మీకు ఏమైనా ఉంటే లీగల్గా మీరు చేయండి, ఫైట్ చేయండి, ఇక్కడ సత్రము ఈ పుణ్యస్థానంలో ఇబ్బంది అవుతుందని చెప్పిండు. మేము అక్కడ ఉండేదంటే ఖచ్చితంగా డ్యామేజ్ అవుతుండే. ఎవరు డ్యామేజ్ అవుతుండే? మీకే. మేము ఎందుకు కావద్దని, డ్యామేజ్ కావద్దని మేము పక్కకు వచ్చున్నాం. ఖచ్చితంగా మేము వాళ్ళు ఉంటే అది శ్రీశైలం పరువు మీరు తీసుకున్న వాళ్ళు అవుతారు, మేము కాదు. దమ్ము ధైర్యం ఉంటే హైదరాబాద్ వచ్చినాం మేము, మీకు భయపడి రాలే. ఇది గుర్తు పెట్టుకోండి. మీరు ఇక్కడ వచ్చింది ఎందుకు? వాళ్ళు కంపెనీలు ఉన్నారు, ఆ కంపెనీలో మీకు ఉన్నాం కదా అని తెలియపరచడానికి వచ్చిర్రు. వాళ్ళు అక్కడ ఉన్నాడు, మీకు ఉంటే మీరు లీగల్గా చేసుకోమని చెప్పారు. కానీ మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడి వల్గర్గా మాట్లాడితే ఎవరు క్షమించేది ఉండదు. ఫస్ట్ నేను చెప్తున్నా సిద్ధార్థ గౌడ్ను, సిద్ధార్థ గౌడ్ చెప్తున్నా, మీరు ఏదో చూసుకొని మాట్లాడితే తాటాకు సప్పులకు భయపడటం లేరు, తాటాకు సప్పులకు భయపడటం ఎవరు లేరు. అది గుర్తుపెట్టుకోండి. కేఈ ప్రభాకర్ అన్న ఇన్స్ట్రక్షన్ డైరెక్ట్ ఇచ్చిండు. మేము ఆయనతో మా టీం మాట్లాడి రావడం జరిగింది. అన్న తెలంగాణ వాళ్ళు మన పరిష్కారం మాట్లాడదామన్నాడు. ఒక్క దెబ్బ తాకేది ఉంటే మీదేందో మాదేందో తెలుస్తుండే. అక్కడ మేము ఆల్రెడీ ఉన్నాం. అక్కడ అనురాధక్క ఏమన్నది, చాలా నేను పిలిచి నిన్ను, ఏంది బాబు నువ్వు ఎట్లా మాట్లాడినావు, నువ్వేంది అన్నది, ఎట్లా మాట్లాడినావు ఏంది అన్నది, మర్యాదగా మాట్లాడేది అక్క, మర్యాదగా మాట్లాడేది.
మర్యాదతో.
నువ్వేం చేసినావు? ఓ 10 మంది పట్టుకొని ఏ అని మాట్లాడుతున్నావు, అది తప్పు, గుర్తుపెట్టుకో.
ఆడవాళ్ళ మర్యాద.
నేను పక్కకున్న అక్కతో చెప్తున్నా, ఆ పక్కకున్న అక్కతో చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే ఇవాళ నువ్వు నలుగురు చూసి నేను అనుకుంటున్నావు, 24 గంటలు నువ్వు హైదరాబాద్ ఉంటావు, సమస్యలు వస్తాయి, వీళ్ళు కాదు వీళ్ళు కాపాడేది, అక్కడ కాపాడు మన వాళ్ళే, అది అందరికి తెలుసు. ఆ సీనుకైనా అశోక్ అయినా ఆ పేరు
శంకరన్న.
శంకర్ అన్న కానీ, ఆమె పేరు ఏం పేరు?
మమత.
మమత తెలుసు. వాళ్ళు నలుగురు పట్టుకొని నేను ఏదో ఉద్ధరించినా కాదమ్మా, అది ఉద్ధరించింది కాదు, అది ఇంకా బాగా పెండింగ్లో ఉన్నది, అది నీకు పూర్తిగా అర్థం కాదు, అది ఆ సమస్య కోర్టులో నడుస్తుంది, అది ఏదో మేము చేసామన్న దౌర్జన్యం కాదు, అది మీరు అది మీరు చూసుకుంటూ నడవండి. కానీ పిచ్చి పిచ్చిగా వాయిస్ రికార్డులు ఓ ఇది అది మేము ఇట్లా చేసినామని మీరు పెట్టడం వల్ల ఇవాళ నేను వాయిస్ రికార్డు ఇవ్వడం జరుగుతుంది. ఒక సర్వే పాపల యువసేన తరపున నేను ఇవ్వడం జరుగుతుంది. మా సర్వే పాపల రాష్ట్ర అధ్యక్షుడితో నేను వచ్చి కలవడం జరిగింది. పరిష్కారం అనేది మార్గాలు ఉంటాయి కానీ మాటలలో మాట్లాడి ఈ దౌర్జన్యం చేస్తే కూడా భయపడి ఉండదు. సిద్ధార్థ గౌడ్ చెప్తున్నా నేను, మీరు మాట్లాడేటప్పుడు ఇదోసం చెప్పినాను, మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడి చెప్పినా ఆ నోరు ఉన్నది కదా.